ఎనిమిదేళ్ల పోరాటం, క్షోభ అనుభవించా. ఏంజెలినా జోలీతో విడాకులపై తొలిసారి స్పందించిన బ్రాడ్ పిట్. ప్రముఖ హాలీవుడ్ తారలు, ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను ఆకట్టుకున్న జంట ఏంజెలినా జోలీ, బ్రాడ్ పిట్. వీరిద్దరూ విడిపోవడం కేవలం హాలీవుడ్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. దాదాపు ఎనిమిదేళ్ల పాటు కోర్టులో సుదీర్ఘంగా సాగిన వీరి విడాకుల పోరాటం హాలీవుడ్ చరిత్రలోనే అత్యంత వివాదాస్పదమైనదిగా నిలిచిపోయింది. చివరకు గత ఏడాదే వీరు అధికారికంగా విడిపోయారు. అయితే ఈ విడాకుల గురించి బ్రాడ్ పిట్ తొలిసారిగా ప్రముఖ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన మనసులోని మాటలను పంచుకున్నారు. సుదీర్ఘ విడాకుల పోరాటంలో ఏంజెలినా జోలీతో ఒక ఒప్పందానికి వచ్చిన తర్వాత ఉపశమనం కలిగిందా అని అడిగిన ప్రశ్నకు బ్రాడ్ పిట్ స్పందిస్తూ, లేదు, అది అంత పెద్ద విషయం కాదని నేను అనుకుంటున్నాను. పరిష్కారం అనేది కేవలం చట్టపరమైన లాంఛనప్రాయం మాత్రమే, ఉపశమనం కాదు అని స్పష్టం చేశాడు. ఎనిమిదేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఒక ఒప్పందంతోనే తాను ఆమె నుంచి విడిపోయానని తెలిపాడు. ఎవరినైనా అడిగి నా గురించి తెలుసుకోండి. నేను ఎంతో క్షోభ అనుభవించాను. జీవితంలో వివిధ స్థాయిలలో నా శక్తికి మించి పోరాడాను. ఇప్పుడు వాటి గురించి మాట్లాడి సమయాన్ని వేస్ట్ చేసుకోవాలని లేదు. నా వ్యక్తిగత జీవితం నిరంతరం వార్తల్లోనే ఉంటుంది. ఇది ముప్పై ఏళ్లుగా జరుగుతూనే ఉంది అంటూ తన ఆవేదనను వెళ్ళగక్కాడు. అదే ఇంటర్వ్యూలో ప్రస్తుతం తాను ఎలా ఉన్నాడో కూడా బ్రాడ్ పిట్ వివరించాడు. నేను చాలా అందంగానే ఉన్నాను కదా, జీవితం కూడా బాగానే కొనసాగుతుంది. నా స్నేహితులతో పాటు నా కుటుంబంతో గడుపుతున్నాను అని సరదాగా అన్నాడు. నేను ఎవరో నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పడం ద్వారా ఈ సుదీర్ఘ పోరాటం తనను తాను మరింతగా అర్థం చేసుకోవడానికి సహాయపడిందని పరోక్షంగా సూచించాడు. కెరీర్ పరంగా కూడా ప్రస్తుతం బ్రాడ్ పిట్ మళ్లీ జోరు పెంచుతున్నాడు. తాను నటించిన కొత్త cinema F one the movie release అయ్యేందుకు సిద్ధంగా ఉంది. ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున ఇంగ్లీష్, హిందీ, తమిళం, తెలుగు భాషలలో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానుంది. ఈ సినిమాతో బ్రాడ్ పిట్ తిరిగి ఫామ్లోకి వస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు.
హాలీవుడ్ నటులు, ఆస్కార్ విజేతలైన ఏంజెలీనా జోలీ నలభై తొమ్మిది సంవత్సరాలు, బ్రాడ్ పిట్ అరవై ఒక్క ఏళ్ళు కొన్నేళ్ల పాటు డేటింగ్ చేసి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఆరుగురు పిల్లలున్నారు. అయితే రెండు వేల పదహారులో వారు ఒక ప్రైవేట్ జెట్లో ప్రయాణిస్తున్నప్పుడు బ్రాడ్ పిట్ తమ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించారని ఆరోపిస్తూ జోలీ విడాకులకు దరఖాస్తు చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ దంపతులకు అధికారికంగా విడాకులు మంజూరయ్యాయి. కానీ పిల్లల కస్టడీ, ఆస్తి విభజన విషయంలో చాలా కాలం పాటు కోర్టులో విచారణ జరిగింది. చివరకు రెండు వేల ఇరవై నాలుగులో వారు పూర్తిగా విడిపోయారు. దీనితో బ్రాంజెలీనా యుగానికి తెరపడింది.